Hello all, welcome to Bargavivantillu. ఈరోజు వీడియోలో సింపుల్గా హోటల్ స్టైల్లో చేసే పల్లి చట్నీని క్విక్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటి టిఫిన్స్లో చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మీరు ఎంతమందికి సరిపడాగా చట్నీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సుమారుగా ఒక ఆరు నుంచి ఏడు మెంబర్స్కి సరిపోయేలాగా చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను దానికి తగ్గట్టుగా యాడ్ చేస్తున్నాను. పల్లీలు ఎప్పుడు కూడా మనం హై ఫ్లేమ్లో వేపకూడదండి. అలా వేపడం వల్ల పల్లీలు లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా వేగితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బాగా వేపుకున్న తర్వాత మనం పల్లీల్లో ఉన్న తొక్కను మొత్తాన్ని సపరేట్ చేసుకోవాలి. అలా సపరేట్ చేసుకోవడం వల్ల ఒకవేళ మనం మిగిలిపోతే చట్నీని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి, అలాంటప్పుడు తెమడ తెమడ రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు పల్లీలన్నిటిని కూడా ఒక మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఇంచ్ అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఇందులో. లాస్ట్లో కొంచెం చింతపండుని కూడా వేసుకోండి. చింతపండు వేయడం వల్ల చట్నీ చాలా రుచిగా ఉంటుంది. సో చింతపండుని ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటే సరిపోతుందండి. పులుపుదనం అనేది ఎక్కువ రాకుండా చూసుకోవాలి. అలా అయితేనే చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టున సాల్ట్ని కూడా వేసుకొని తగినంత వాటర్ని కూడా పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటామో చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు ఎండుమిర్చిని చిదుముకొని యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కరివేపాకును కూడా వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదని చెప్పేసి నేను వెయ్యలేదు. పోపు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఈ పల్లి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు చాలా థిక్గా ఉంది కాబట్టి నేను ఒక కప్పు వరకు వాటర్ని వేస్తున్నాను. మీకు తగినట్టుగా పల్చగా చేసుకోండి చట్నీని. వాటర్ని వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.